అందరికీ నమస్కారం అండి. 1వ తారీఖు ప్రతి నెల 1వ తారీఖు వస్తుంది అనగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంతోషపడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్న అవ్వాతాతలు, కిడ్నీ తలసేమియా బాధితులు, దివ్యాంగులు, పూర్తిగా వైకల్యానికి గురైన వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారండి. ప్రతి నెల 1వ తారీఖు ఆ రోజు సెలవు దినమైనా సరే టెన్షన్గా వాళ్ళ చేతికి పెన్షన్ వస్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాడు 3000 అందుకున్న అవ్వాతాతల పెన్షన్ ఈరోజు 4000 రూపాయలు తీసుకుంటున్నారు. దివ్యాంగుల పెన్షన్ 6000 రూపాయలు తీసుకుంటున్నారు. కిడ్నీ తలసేమియా వ్యాధిగ్రస్తులందరూ కూడా నెలకి 10,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. పూర్తిగా వైకల్యానికి గురైన వారంతా నెలకి 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల 1వ తారీఖు టెన్షన్గా ఆ రోజు సెలవు దినం ఉన్నా బ్యాంకులు లేకపోయినా సరే ముందు రోజే డబ్బులు డ్రా చేసి ఎక్కడా కూడా ఏ పెన్షన్ దారులు కూడా ఎక్కడ ఇబ్బందులు పడకూడదు, 1వ తారీఖు వస్తేనే వెంటనే వాళ్ళ డోర్ ముందు లక్ష్మీదేవి వాళ్ళ చేతిలో ఉండాలి, వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకున్న చిన్న చిన్న బాధలు తొలగిపోవాలి. మనం ఇచ్చే పెన్షన్ తోటి వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ముఖంలో ఒక ఆనందాన్ని, ఒక చిరునవ్వును మనం చూడాలన్న ఒక లక్ష్యం చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈ పెన్షన్ ఇస్తున్నాం కదా అని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ యాడ్లు ఇవ్వట్లేదండి, ఎక్కడా పెద్ద పెద్ద హోర్డింగ్లు కట్టడం లేదు, ఎక్కడా కూడా పెద్ద పెద్ద మీటింగులు పెట్టట్లేదు, సభలు పెట్టట్లేదు, సదస్సులు పెట్టట్లేదు, ఎక్కడ ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టట్లేదు. 2019 నుంచి 2024 వరకు మనం చూసామండి, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో 2000 రూపాయల పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఏటా 250 రూపాయలు పెంచేదానికండి పెన్షన్ 2000 నుంచి 3000 చేసేదానికి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఏటా 250 రూపాయలు పెంచేదానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాడు. ఈరోజు 250 రూపాయలు పెంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇచ్చిన మాట ప్రకారం 250 రూపాయలు పెంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద బోర్డులు, అన్ని న్యూస్ పేపర్లో భారీ ప్రకటనలు, అన్ని మీడియా ఛానల్లో భారీ ప్రకటనలు, ప్రతి నియోజకవర్గంలో పెద్ద పెద్ద స్టేజులు వేసి పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి జనాన్ని తరలించి పెద్ద పెద్ద ఖర్చు. ముఖ్యమంత్రి వస్తున్నాడనగానే ఆ ఊరంతా సరే పెద్ద పెద్ద బ్యానర్లు కట్టాలి, అక్కడ దుకాణాలు బంద్ చేయాలి, చెట్లు నరికేయాలి, పరదాలు కట్టాలి, పోలీస్ పహారా ఉండాలి, వీటికి కూడా మళ్ళీ ప్రభుత్వ ధనమే ఖర్చు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 10 నెలల్లో ఎక్కడా కూడా ఖర్చు లేదండి.
ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అంటే చెట్లు నరికేయటాలు లేవు, పరదాలు కట్టడాలు లేవు, దుకాణాలు మూసివేయటాలు లేవు, పెద్ద పెద్ద హోర్డింగులు లేవు. ఈరోజు 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 రూపాయలు వెంటనే చేసిన దగ్గర నుంచి ఈ 10 నెలల కాలంలో కూడా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద హోర్డింగులు కట్టి, లేకుంటే పెద్ద పెద్ద సదస్సులు పెట్టి, పెద్ద పెద్ద మీటింగులు పెట్టి భారీ హంగు ఆర్భాటాలు ఏం లేవండి. ముఖ్యమంత్రి గారు ప్రతి నెల 1వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఒక నియోజకవర్గం, ఒక జిల్లాలో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకుంటారు. ఒక పేద కుటుంబానికి వెళ్తారు. అక్కడ హ్యాపీగా ఒక చిన్న గ్లాస్ టీ తాగుతారండి. వాళ్ళతోటి ముచ్చటిస్తారు. వాళ్ళకి ఇంకేమైనా ఆర్థిక సమస్యలు ఏమో తెలుసుకుంటారు. తెలుసుకొని అక్కడ వెంటనే వాళ్ళకి దాన్ని నెరవేర్చే విధంగా, ఆ కష్టం నుంచి వాళ్ళని బయటికి వేసే విధంగా చంద్రబాబు గారు అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్లకు ఆదేశించడాలు కూడా జరుగుతుంటుంది. ఇది ఒక నాయకుడు చేయాల్సిన పనితీరు. మనం చేస్తున్న మంచి ప్రజలకు తెలిస్తే చాలండి. ఓ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హడావిడి చేసి భారీ సెట్లేసి భారీ మైకులెట్టి భారీ బహిరంగ సభలు పెట్టి ఓ యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రజాధనం, ఈరోజు ప్రభుత్వం ఒక సొమ్మును ఖర్చు పెడుతుందంటే అది ప్రజాధనం. ఆ ప్రజాధనాన్ని ఎంత అద్భుతంగా ఖర్చు పెట్టాలంటే, ఎంత పారదర్శకత్వంగా ఆ పని మనం చేయాలి అంటే అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నెల 1వ తారీఖు ఎమ్మెల్యేలందరూ కూడా పెన్షన్లు ఇవ్వటంలో వాళ్ళు భాగస్వాములు అవుతున్నారు. ఎక్కడా కూడా మీటింగులు పెట్టట్లేదండి, ఎక్కడ కూడా బ్యానర్లు కట్టట్లేదండి, ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు చేయట్లేదండి. అధికారులతోటి, సచివాలయ సిబ్బందితోటి ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కూడా వెళ్తున్నారు. ఆ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు, భాగమవుతున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, పేదవాడి కళ్ళల్లో ఆనందాన్ని నింపుతున్నారు. అంతేగాని ప్రజాధనాన్ని వృధా చేయట్లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్న పరిపాలనకి తేడా. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈ పెన్షన్ల మీద అనేక విధాలుగా మాట్లాడుతుండొచ్చు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక వ్యక్తిని చూసి మీరు సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గుపడాలి. ఎందుకంటే ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ప్రజలకు పంచేది 100 రూపాయలు మాత్రమే. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఆ 100 రూపాయలు ఖర్చు పెడుతున్నా సరే, ఆ 100 రూపాయలు పంచి పెడుతున్నా సరే, కనీసం రూపాయి ఖర్చు చేయట్లేదు. ప్రజాధనాన్ని రూపాయి కూడా ఖర్చు చేయకుండా ప్రజలకి నీట్గా సంక్షేమ పథకాలు అందజేస్తున్నారు. విచ్చలవిడి ఖర్చులు లేవు. అది పరిపాలన అంటే. ప్రతి నెల 1వ తారీఖున అది సెలవు దినమైనా సరే పేద ప్రజల జీవితాల్లో, పేద ప్రజల కళ్ళల్లో, పేద ప్రజల ముఖంలో ఒక చిరునవ్వుని తెప్పిస్తున్న చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఎప్పుడు కూడా ఈ పేద ప్రజలందరూ ఆశీస్సులతోటి, ఆయు ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుఖ సంతోషాలతోటి నింపాలని చెప్పేసి మరొకసారి ఆ భగవంతుని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్డీఏ.